Hello my beautiful world, welcome to Havishavlogs. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. కలశం ఎలా పెట్టుకోవాలో మీకు తెలీదా? అయితే సింపుల్గా కలశం ఎలా ప్రతిష్ఠించాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందు ఒక పీట తీసుకుని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని సెంటర్లో పసుపుతో అలుక్కున్నాక బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టు. మీకు అష్టదళ పద్మ ముగ్గు రాకపోతే వేరే ఏదైనా ముగ్గు వేసుకోవచ్చండి, తప్పేం లేదు. ముగ్గు వేసుకున్నాక సెంటర్లో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం కూడా వేసుకోవాలి. ఆ తర్వాతకి తమలపాకులని మనం వేసుకున్న ముగ్గు చుట్టూ నీట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టు నీట్గా తమలపాకులు పెట్టుకొని మధ్యలో ఒక పువ్వు అయితే పెట్టుకోండి. ఆ తర్వాత మీ దగ్గర వెండి ప్లేట్ ఉంటే వెండిది, లేదంటే రాగి, ఇత్తడి ప్లేట్లను యూస్ చేయండి. స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ప్లేట్ చుట్టూ కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకోండి. అలా అలంకరించుకున్న ప్లేట్ని తమలపాకులపై పెట్టేసి ఒక గ్లాసు బియ్యం అయితే ప్లేట్లో పోసుకొని నీట్గా పరుచుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న చెంబు రాగిది కానీ, ఇత్తడిది కానీ, వెండిది కానీ తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు గంధం, కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకొని తోరణం అయితే కట్టేసేయండి కలశానికి. కంకణం కట్టాక కలశంలోకి నీళ్లు పోసేసుకోండి. నీళ్లు పోసుకున్నాక ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా గంధం, కొద్దిగా అక్షింతలు, వీలుంటే రూపాయి బిళ్ళ, అందులోనే ఒక పువ్వు వేసేసేయండి. ఆ తర్వాత కలశం మీద కొబ్బరికాయ పెట్టుకోవడానికి కొబ్బరికాయనైతే ఇలా కుంకుమ బొట్టుతో అలంకరించుకోండి. మీకు కుదిరితే కొబ్బరికాయకి పసుపు కూడా రాసుకోవచ్చండి. కొబ్బరికాయను కలశం మీద ప్రతిష్ఠించే ముందు 5 మామిడాకులను అయితే కలశంలో పెట్టుకోండి. ఆ తర్వాత మనం అలంకరించుకున్న కొబ్బరికాయనైతే కలశం మీద పెట్టేసుకోండి. ఇక్కడ నేను మనం కొబ్బరికాయ మీద ప్రతిష్ఠించే బ్లౌజ్ ముక్కను ఎలా ఫోల్డ్ చేయాలో నీట్గా స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపిస్తున్నాను. నేను చూపిస్తున్నట్టు మీరు చేస్తే మీకు పర్ఫెక్ట్గా షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని అయితే కలశం మీద పెట్టుకున్న కొబ్బరికాయకి అలంకరించుకోవాలండి నేను చూపించినట్టుగా. మనం పెట్టుకున్న బ్లౌజ్ ముక్కని గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకొని మీ దగ్గర ఉన్న గ్రీన్, రెడ్ ఆర్ ఎల్లో బ్యాంగిల్స్ని అయితే కలశంపై పెట్టుకోండి. ఆ తరువాత మీ దగ్గర గోల్డ్ కానీ వెండి కానీ హారాలు ఉంటే హారాన్ని కూడా అలంకరించుకోండి కలశానికి. లేదు అంటే 1 గ్రామ్ జ్యువెలరీ కూడా పెట్టొచ్చండి, తప్పేం లేదు.
తర్వాత మీ వీలుని బట్టి మీరు పూలతో అయితే అలంకరించుకోండి కలశం చుట్టూ. నేనైతే ఇక్కడ కింద ప్లేట్ చుట్టూ, లోపల కలశం చుట్టూ కూడా నీట్గా పూలతో అయితే అలంకరించుకున్నాను. మీ దగ్గర పూలమాల ఉంటే కనుక పూలమాలను కూడా కలశంపై పెట్టుకోవచ్చండి. ఇలా సింపుల్గా ట్రెడిషనల్గా కలశాన్ని అయితే ప్రతిష్ఠించుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.